Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర పాపను తీసుకుని ఇంటికి రాగానే దేవి అని ఒక్కసారిగా షాక్ అవుతూ, దారిన పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నట్టుగా అసలు ఈ పాప ఎవరికి పుట్టిందో తెలీదు, అటువంటి అనామకురాల్ని ఇంటికి తీసుకురావడం ఏంటి మిత్ర, ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేయాల్సింది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇక మీదట ఈ పాప మన ఇంట్లోనే పెరగబోతుంది, ఇకపై ఈ పాప కూడా మన ఇంట్లో ఒక మనిషి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఇక అప్పుడు దేవి అని, అసలు ఈ పాపని నువ్వెలా పెంచుతావు మిత్ర, నీ పెళ్ళాం ఏమైనా ఈ పాపను కన్నదా అని చెప్పి అలా ప్రశ్నిస్తూ ఉంటే, అయితే నేను ఈ పాపని దత్తత తీసుకుంటాను పిన్ని అని చెప్పి మిత్ర, ఇకపై నేను ఈ పాపకి తండ్రిని, మామ్ నానమ్మ, డాడీ తాతయ్య అవుతారు, ఇవి చాలు కదా పిన్ని ఈ పాప ఈ ఇంట్లో ఉండడానికి అని చెప్పి మిత్ర, ఇది మాత్రమే కాదు పిన్ని, రేపు దత్తత పూర్తయిన తర్వాత నా పేరు మీద ఉన్న సగం ఆస్తిని నేను పాప పేరు మీద రాయబోతున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు మనీష, దేవి అని ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు మిత్ర, ఎవరికో పుట్టిన పాపకు నువ్వు ఆస్తిని రాసివ్వడం ఏంటని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను మనీష, ఇక నన్ను ఎవరు ఆపడానికి వీల్లేదు అని చెప్పి, ఇకపై ఈ పాప నా కూతురు, మీరెవరు కూడా ఈ పాపను ఒక్క మాట కూడా అనడానికి వీల్లేదు, ఇప్పుడు ఈ పాప కూడా కోటీశ్వరరాలే అని చెప్పి మిత్ర అలా పాపనెత్తుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మిత్ర తీసుకున్న నిర్ణయం మనీషకి ఏమాత్రం నచ్చదు. దేవి అని మనీష ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏంటంటే ఈ మిత్ర, లక్ష్మి చనిపోయింది, ఇక మా మధ్య ఎవరి అడ్డు లేదనుకుంటే మధ్యలో ఈ పాప వచ్చింది, ఇలా అయితే ఇక నేను మిత్రని పెళ్లి చేసుకునేది ఎప్పుడు, నా కల కలగానే మిగిలిపోయేలా ఉంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దేవి అని, అవును మనీష, నువ్వు చెప్పింది నిజమే, అసలు ఎవరు అనామకురాలకి మిత్ర అంత ఆస్తిని రాసివ్వడం ఏంటి, నాకు కూడా మిత్ర తీసుకున్న నిర్ణయం ఏమాత్రం నచ్చడం లేదు, ఎలాగైనా సరే ఆ పాప అడ్డును మనం తొలగించాలని చెప్పి దేవి అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు మనీష దేవి అనితో, ఆంటీ నా దగ్గర ఒక ఐడియా ఉంది, పాప తల్లిదండ్రులు ఎలా ఉంటారో మిత్రకు తెలియదు కాబట్టి మనమే ఒక ఇద్దరిని పాప తల్లిదండ్రులుగా అరేంజ్ చేసి రేపు ఇక్కడికి వచ్చి పాపను తీసుకువెళ్ళమని చెబుదాం, అప్పుడు మనం శాశ్వతంగా ఈ పాప అడ్డు తొలగించుకోవచ్చు కదా అని చెప్పి మనీష అంటూ ఉంటే, సూపర్ ఐడియా మనీషా, అలాగే చేద్దాం అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరోవైపు అరవింద దీక్షితులు గారికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెబుతుంది. దీక్షితులు గారు, మీరు చెప్పినట్టుగానే మేము ఒక పాపను వెంట తీసుకుని వచ్చాము అని చెప్పి ఒక్కసారి ఆ పాప జాతకాన్ని మీకు పంపిస్తాను, పాప జాతకం ఎలా ఉందో చూసి చెప్పండి అని అరవింద అంటూ ఉంటే ఇక అప్పుడు దీక్షితులు గారు పాప జాతకాన్ని పరిశీలించిన తర్వాత, అసలు ఈ పాప జాతకం అద్భుతంగా ఉందమ్మా, మిత్రకు లక్ష్మీ జాతకం ఎంత అదృష్టాన్ని తెచ్చిపెట్టిందో అంతకంటే ఎక్కువగా ఈ పాప జాతకం మిత్రకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. లక్ష్మి వల్ల ఇన్ని రోజులుగా మిత్రకున్న గండాలన్నీ కూడా తొలగిపోయాయి. ఇప్పుడు ఈ పాప మిత్ర పక్కన ఉన్నంతకాలం మిత్రకు ఏ ఆపదలు కలగవు, మిత్ర ఏ పని చేసినా కూడా విజయం అందుకుంటాడు అని చెప్పి దీక్షితులు గారు పాప జాతకం గురించి అరవిందకు చెప్పగానే ఇక అరవింద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నిజంగా ఈ పాప మా పాలిట అదృష్ట దేవత అని చెప్పి అరవింద పాపను ఎంతో ఆనందంగా ఇక జాగ్రత్తగా తన సొంత మనవరాలుగా చూసుకుంటూ ఉంటుంది. పంతులు గారు మిత్ర ఇంటికి ఉదయాన్నే వస్తారు. ఇక దాంతో ఏంటి పంతులు గారు ఇంత ఉదయాన్నే వచ్చారని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటే, పాపని దత్తత తీసుకోవాలనుకున్నాను కదా పిన్ని, ఈ రోజే దత్తత తీసుకోబోతున్నానని చెప్పి అంటూ ఉంటే, ఇంత త్వరగానా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్న తర్వాత ఇంకా ఆలస్యం చేయడం ఎందుకు పిన్ని అని చెప్పి మిత్ర, పంతులు గారు మీరు చెప్పండి, ఈరోజు ముహూర్తం బాగానే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటే, బాగానే ఉంది మిత్ర గారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అలా మిత్ర ఆ రోజు దత్తత కార్యక్రమం ప్రారంభిస్తూ ఉండగా ఇంతలో ఒక ఇద్దరు పాప తల్లిదండ్రులమని చెప్పి పాపను తీసుకెళ్ళిపోతామని చెప్పి అంటూ ఉంటారు. ఇక మిత్ర వాళ్ళ మీద అనుమానం వ్యక్తం చేస్తూ, మీరు ఎక్కడుంటారు, మరి ఎందుకు పాపను అలా వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి అలా ప్రశ్నలు వేస్తూ ఉంటే వాళ్ళు తడబడుతూ సమాధానాలు చెబుతూ ఉంటారు. మనీషా, దేవి అని ఇద్దరు కూడా వీళ్ళు ఏం చేస్తారు ఏంటో అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, సరే మీరు పాప తల్లిదండ్రులు అంటున్నారు కదా, ఒక్కసారి DNA test చేపిస్తాను, అప్పుడు పాప అసలైన తల్లిదండ్రులు ఎవరో తేలిపోతుంది కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు ఒకవేళ డిఎన్ఏలో పాప మీ కూతురు కాదని తేలితే మిమ్మల్ని పోలీసులకు అప్పగిస్తానని చెప్పి మిత్ర వాళ్ళను బెదిరిస్తూ ఉండడంతో ఇక వాళ్ళు భయపడిపోయి, సార్ దయచేసి మమ్మల్ని క్షమించండి సార్, డబ్బుల కోసం మేము అలా నాటకం ఆడామని చెప్పి మిత్ర కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇకపై ఎవరొచ్చినా సరే ఈ పాపను నా నుండి ఎవరు విడదీయలేరు అని చెప్పి మిత్ర పాపని దత్తత తీసుకుంటాడు. ఇక మనీషా దేవి అని ఇద్దరూ కలిసి అసలు మనం ఎంత ప్రయత్నిస్తున్నా ఈ పాపని మిత్ర నుంచి ఎందుకు వేరు చేయలేకపోతున్నాం, ఈ పాపకు సంబంధించిన వాళ్ళెవరో మనం కనుక్కోవాలి, అప్పుడే మిత్రని పాపను వేరు చేయగలమని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మి రాత్రిపూట ఒక వ్యక్తిని ప్రమాదం నుండి కాపాడుతుంది. ఇక అతన్ని కాపాడి లక్ష్మి ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు లక్ష్మిని ఆ రోజు రాత్రికి అక్కడే పడుకోమని చెప్పి అంటూ ఉంటారు. తెల్లవారగానే లక్ష్మి శ్రీకర్ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి సరే అండి ఇక నేను వెళ్ళొస్తానని చెప్పి అంటూ ఉంటే ఒక్క నిమిషం ఉండమ్మా అని చెప్పి శ్రీకర్ని పిలిచి వాళ్ళ అమ్మగారు, ఒరే శ్రీకర్, నిన్న రాత్రి నీకు యాక్సిడెంట్ జరగడంతో ఈ అమ్మాయి నిన్ను కాపాడిందిరా, నాకు పుత్రశోకం లేకుండా చేసిందని చెప్పి అంటూ ఉంటే అయితే ఎంతో కొంత ఇచ్చి పంపించండి అమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక ఆ మాటలకు లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అసలు మీరు నాకు డబ్బులు ఇచ్చి నా నుండి ఏం కొనాలనుకుంటున్నారండి? నిన్న రాత్రి మీరు చేసిన నిర్లక్ష్యం వల్ల మీ ప్రాణం పొయ్యుండేది. ఇక మీదటైనా ఇలా ప్రతిదీ డబ్బుతో కొనాలని చూడకుండా బాధ్యతగా వ్యవహరించడం నేర్చుకోండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి అని చెప్పి అలా లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి శ్రీకర్ తల్లి నువ్వెవరు, మీ వాళ్ళెక్కడుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకు ఎవరూ లేరండి, నేను అనాథనని చెప్పి లక్ష్మి అనగానే నువ్వు అనాథన అంటున్నావు, మరి నీకెవరూ లేరని అంటున్నావు, ఇకపై నువ్వు ఇక్కడే ఉండొచ్చు కదమ్మా, నీకు అన్నీ మేమయ్యి చూసుకుంటాము, మమ్మల్ని నీ సొంత తల్లిదండ్రుల్లాగా భావించని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి సరే అండి అని చెప్పి, కానీ నేను ఇక్కడ నుండి ఎప్పుడు వెళ్ళిపోవాలనుకుంటే అప్పుడు వెళ్ళిపోతాను, అప్పుడు మీరు నన్ను ఆపొద్దని చెప్పి ఇక లక్ష్మి ఆ రోజు నుండి కూడా శ్రీకర్ ఇంట్లోనే ఉంటుంది. అలా 4 ఏళ్ళు గడిచిపోతాయి. మిత్ర దగ్గర పెరుగుతున్న పాపకు 4 ఏళ్ళు వస్తాయి, లక్ష్మి దగ్గర పెరుగుతున్న బాబు కూడా 4 ఏళ్ళు వస్తాయి. శ్రీకర్ భార్య చనిపోవడంతో శ్రీకర్ తాగుడికి బానిసయ్యి ఇక అలా తనని మర్చిపోలేక ఎప్పుడూ కూడా తాగుతూనే ఉంటాడు. లక్ష్మి శ్రీకర్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇకప్పుడు శ్రీకర్ తల్లిదండ్రులు లక్ష్మికి శ్రీకర్కి పెళ్లి చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు శ్రీకర్కి కూడా ఒక పాప ఉంటుంది. ఆ పాపని లక్ష్మి కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంది. శ్రీకర్లో లక్ష్మి మార్పు తీసుకురావడంతో శ్రీకర్ మళ్ళీ తన బిజినెస్ని స్టార్ట్ చేసి బిజినెస్లో ఎదుగుతూ ఉంటాడు. ఇక అలా శ్రీకర్ బిజినెస్లో సక్సెస్ అవ్వడంతో ఒకరోజు ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలిచి పార్టీ ఇస్తూ ఉంటాడు. శ్రీకర్ ఫ్రెండ్ మిత్ర కావడంతో మిత్ర కూడా శ్రీకర్ ఇన్వైట్ చేసిన పార్టీకి వస్తాడు. ఇక అలా పార్టీలో 4 ఏళ్ల తర్వాత మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఎదురు పడతారు. లక్ష్మి దగ్గర బాబు ఉండడంతో ఇక అప్పుడు లక్ష్మిని శ్రీకర్ని పక్క పక్కన చూసిన మిత్ర శ్రీకర్ లక్ష్మి ఇద్దరు పెళ్లి చేసుకున్నారేమో అనుకొని లక్ష్మి దగ్గర ఉన్న బాబు శ్రీకర్కి లక్ష్మిలకు పుట్టాడని చెప్పి మిత్ర అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.